Hi hello everyone, welcome back to our channel Happy Vlogs. ఈరోజు ఏంటంటే ఒకే ఒక ట్రిక్తో గుడ్డు కూర, అందరూ గుడ్డు కూర చేస్తారు. ఒకే ఒక ట్రిక్ తెలిస్తే ఈ గుడ్డు కూర చేయొచ్చండి. అదేంటే ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఆల్రెడీ అయితే మనం గుడ్లు ఉడకబెట్టుకుంటాను అండి. గుడ్లు అయితే ఉడికినాయి కాబట్టి పక్కన పెట్టుకుంటాము. తర్వాత పొట్టు తీసి ఒకటి పొట్టు తీసుకుంటా ప్లేట్లో పెట్టుకుందామండి. ఆల్మోస్ట్ గుడ్లు అయితే పొట్టు తీసేసాం, పక్కన పెట్టేసుకున్నాం కదండి. తర్వాత పోపుకి వేసుకుందామండి. అంటే మనకు ఆనియన్స్, టమోటా కూడా కట్ చేసుకోవాలండి. చాలామంది సన్నగా కట్ చేసుకోండి, ఇలా జంపుగా ఇలా కట్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. అంటే తినేదానికి టేస్ట్ బాగుంటాయి. టమోటా కూడా కట్ చేయడం అయిపోయింది కాబట్టి ఇంకా లేక ఇంకా ఒక బాండీలో ఆల్రెడీ నేను మసాలాను మిక్సీ పెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. బాండీలో ఆయిల్ వేసుకొని హీట్ అయితే అయిపోయింది కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా వేయండి. ఆ పోపుకి ఏ వేస్తారు చెప్పండి? అట్లా సాసులు, తర్వాత ఆనియన్ వేసేద్దామండి. ఆనియన్ కూడా వేసేసుకున్నాం కదండి, బాగా వేయించుకోవాలి. అవి కొంచెం దోరగా మగ్గేంత వరకు. మనం పక్కన ఎగ్స్ని ఒక ఘాట్లు పెట్టుకుందామండి. కత్తితో అలా ఘాట్లు పెట్టుకుంటే మసాలా అంతా దాంట్లోకి వెళ్ళిపో, లోపల పోయి టేస్ట్ అనేది. ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి కాబట్టి కొంచెం కరివేపాకు కూడా వేసేద్దామండి. తర్వాత టమోటాస్ కూడా వేసేద్దాం.
ఇట్లా అన్ని గుడ్లని సన్నగా ఘాట్లు పెట్టి కట్ చేసుకున్న తర్వాత మసాలా బాండీలో వేసి బాగా వేయించుకుందామండి ఆ మసాలాలు. ఎందుకంటే బాగా టేస్ట్ అనేది బాగుంటుంది వేగితేనండి. ఎందుకంటే ఘాట్లు పెట్టుకుంటే అంత టేస్ట్ వస్తుందండి దాంట్లో మసాలా అంతా పోయి. ఆల్మోస్ట్ అయితే కొంచెం వేగిపోయింది కానీ మసాలా కూడా వేసేద్దామండి. డైరెక్ట్గా వాటర్ వేయకుండా ఆ మసాలాను కూడా లైట్గా కొంచెం వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది గుడ్లతో సహా. కాస్త వాటర్ కూడా వేసేద్దామండి, ఉప్పు కూడా వేసేద్దామండి. కాస్త ఉడికిన తర్వాత గ్రేవీలాగా అది మనకు ఉడికొచ్చిందా లేదని తెలియట్లే. ఎలా అంటే తెలిసేది ఆల్మోస్ట్ అయిపోయిందంటే ఆ మసాలాలో నుంచి ఆయిల్ అనేది బయటకు వస్తే మనకు బాగా ఉడికిపోయినట్టు తెలుస్తుందండి. ఇంకా కొంచెం ఉడకాలండి. ఎలా ఉందో చూడండి, ఎలా కుతుకుతులాడుతుందో. ఆ ఎగ్స్ అనేది లోపల మసాలాకి ఘాట్లు పెట్టినాం కదండి, దాంట్లో లోపలికి వెళ్ళి టేస్ట్ అనేది కూడా భలే మారిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. ఆల్మోస్ట్ అది అయిపోవచ్చిందండి.
ఇంకొక దాంట్లో సర్వ్ చేసేసుకుందామండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి వీడియోస్ కోసం, కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching time. వీలైతే షేర్ చేయండి.